మూడు సినిమాలు ఉన్నాయి కదా, ఏ మూవీ చూస్తారు?
ఏదేముంది, మూడు ఒకటి ఒకటి పోటీ పడి పోటా పోటీ వస్తున్నాయి కదా, ఇంకేం చూడాలి?
ఏ మూవీ ఇష్టం? సంక్రాంతికి వస్తున్నాము and Daaku Maharaj, game changer.
Game changer, game change చేస్తుంది ఇది. ఇండియా వరల్డ్ రికార్డులోనే గేమ్ చేంజ్ చేసుకుని అలా వెళ్ళిపోతుంది. ఇక డాకు మహారాజ్ గురించి చెప్పక్కర్లేదు. ఇక ఆయన దబిడి దిబిడే, ఆ స్టెప్పులు ఏంటో, ఆ స్టోరీ ఏంటో, వాళ్ళు 20 ఏళ్ళ అబ్బాయా లేకపోతే 60 ఏళ్ళ బాలయ్య అనేది అర్థం కావట్లేదు. అంత స్టెప్పులే గాని ఆ సాంగ్లే గాని ఒక రేంజ్ లో కొట్టారు. ఇంకా ఇంకోటి మన వెంకటేష్ గారి సంక్రాంతి వస్తుంది. ఇక ప్రతి ఇంటికి సంక్రాంతిని సంక్రాంతిగానే తీసుకొస్తారు. ఆ రేంజ్ లో ఉందన్నమాట. ఆ మూవీసే గానీ ఏవైనా గానీ ఒకదానికొకటి పోటీ పడి వస్తాయి, పోటీ పడే వస్తున్నాయి. కానీ అవి ఏంటంటే దేనికి దేనికి ఒకటి దానికి ఒకటి డాష్ ఇచ్చుకో ఒక రేంజ్ లో. ఒక ఎలాగంటే సంక్రాంతి సినిమాలకి చెరుకు గడ్డలు ఎలా ఇరగదీస్తారో అలా ఇరగదీస్తుంది సంక్రాంతి మూవీ. ఇక బాలయ్య గారి దబిడి దిబిడే, ఆ థియేటర్ మొత్తం గోలలు, ఈలలు, కేకలు, ఒక రేంజ్ లో ఒక రేంజ్ కి ఎత్తికిపోతుంది అనమాట. ఇక ఈ రామ్ చరణ్ గారు అంటారా, అసలు నిజంగానే పవన్ కళ్యాణ్ గారు రామ్ చరణ్ గారు దూరారా, లేదా రామ్ చరణ్ గారి దగ్గర చిరంజీవి గారు దూరారా, ఎవరు ఎవరు ఎక్కడ ఎలా ఉన్నారు అనేది కూడా తెలియకుండా ఆ కలెక్టర్ గారి లుక్ ఏంటి, తర్వాత ఎవరు మన ఆ పోలీస్ ఆఫీసర్ లుక్ ఏంటి, అసలు అది నిజంగా తన పోలీస్ ఆఫీసరేనా లేకపోతే నిజంగా క్యారెక్టర్ ఏమైనా చేస్తున్నారా అని అన్నంతటి ఇదిలో ఉందన్నమాట. మొన్న వెళ్ళా నేను ట్రేజర్ లాంచ్కి వెళ్ళా. వెళ్తే నిన్నటి వరకు నేను బయటికి రాలా ఆ మూడ్లో నుంచి. ఏంది ఇక్కడ తీరా ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నాను ఏందని చెప్తే అది ట్రేజరే మనం మనమే అనంత రీతిలో చేశారనమాట. ట్రేజర్ ఒక రేంజ్ లో ఇదైంది. ఇక గేమ్ చేంజర్ అంటే బ్రేక్ చేంజ్ చేస్తుంది.
సాంగ్స్ ఎందులో బాగున్నాయి అంటారు?
దేనికి దానికి పోటీయే ఉన్నాయి. ఈ మూడు పోటీ పడి వస్తున్నాయి కనుక దీనిట్లో బాగున్నాయి, దానిట్లో బాగాలేదు, దానిట్లో బాగున్నాయి, దీనిట్లో బాగాలేదు అని చెప్పడానికి అయితే దేనికి లేదు. ఇక బాలయ్య గారి మూవీలో ఒక సాంగ్ ఉంది అమ్మాయి తోటి, మామూలుగా లేదు. ఒక యువతి వయసు క్రాస్ చేసిన నేనే యువతి లెక్క ఎగిరాను అనమాట. ఆ సాంగ్ చూస్తూ అంత ఎంజాయ్ చేశానంటే నేను. ప్రస్తుతానికి ఒక రేంజ్ లో అయితే ఉంటున్నాయి ఆ మూడు మూవీస్.
సంక్రాంతికి వస్తున్నాము ఇప్పుడు సాంగ్ అయితే మిలియన్స్ లో వెళ్ళిపోతుంది, దాని గురించి ఏమంటారు?
ఇంకా గోదావరి గట్టు మీద రామచిలక గోరంట కట్టుకున్న సందమామే అన్నారు కదా మన రమణ గోగుల గారు అని, మన అమ్మాయి పేరు మధుప్రియ గాని చెప్పారు కదా. అలాగే గోదావరి గట్టు మీద రామచిలకే, తర్వాత గోరింట కట్టుకున్న సందమామే, ఇలాంటి సాంగ్సే గాని ఏవైనా గానీ ఇప్పుడు presently super super duper hit తోటి వస్తున్నాయి. ఒకదాన్ని మించింది ఒకటి బ్రేక్ ఆఫ్ the break అవుతుంది మూవీసే కానీ ఏవైనా కానీ. ఇప్పుడు వచ్చిన మూవీస్ అన్నిటి కంటే కూడా ఈ మూడు ఈ త్రీ మూవీస్ కూడా ఒక బ్రేక్ చేస్తాయి. అలాగా బ్రేక్ చేసి ప్రేక్షకుల్ని అలరించి మురిపించి కేవలం ఒక కేక అరిపించి వెళ్తాయి అనమాట.
వెంకీ మామ అంటే పంచకట్టు, పంచకట్టు అంటే వెంకీ మామ అన్నట్టుగా చూపిస్తున్నారు, దాని గురించి ఏమంటారు?
ఇంకా ఆయన గురించి చెప్పేది ఏం లేదు. ఇక ఆయన సినిమా థియేటర్ లోకి వచ్చిందంటే ఒక లెక్కలో చెప్పాలంటే బెంచీలన్నీ ఇరిగిపోతాయి. కామెడీకే గానీ సెంటిమెంట్ కే గానీ ఆ దేనికైనా గానీ ఒక రేంజ్ లో మరి థియేటర్ లో ఈసారి థియేటర్లు పగిలిపోతాయి. ఇంత ముందర బెంచీలు ఇరిగిపోయాయి, ఇప్పుడు ఏంటంటే థియేటర్లో ఒక్కసారి గట్ట పళ్ళు మన పగిలిపోతాయి అనమాట. ఆ రేంజ్ లో వస్తున్నారు అనమాట మన వెంకటేష్ గారు. సంక్రాంతికి ప్రతి ఇంటికి సంక్రాంతి పండగని నిండుగా తీసుకొస్తారు.
సో మీ అభిమాని ఎవరు మేడం?
నేను ఎవరికి అలా అభిమాని, నా ఫ్యాన్ అంటే ఎవరు లేరు. నేను ఒక సినిమా మనిషినే, సినిమాయే నా ప్రపంచం, సినిమాయే నా ప్రాణం, సినిమాయే నా ఊపిరి. నేను అన్నం కంటే కూడా ఎక్కువ సినిమానే తింటాను. నేను ఒక సినిమా మనిషిగా అభిమానిని అయితే నేను ఎవరికి, నాకంటూ నేనంటే ఎవరికి ఫ్యాన్ కాను ప్రస్తుతానికి. నేను ఒక సినిమా మనిషిని అంతే.
Thank you, thank you so much.